అందరికీ నమస్కారం. భక్తి అంటే అసలు ఏంటి? కేవలం మనం చేసే పూజలు, ఆచారాలా? లేకపోతే అంతకు మించి ఇంకేమైనా ఉందా? ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. విశ్వాసానికి, త్యాగానికి అసలైన అర్థం చెప్పిన కథ అదే భక్త కన్నప్ప కథ. సరే, కథలోకి వెళ్లే ముందు మనమొక చిన్న ప్రశ్న వేసుకుందాం. మనం దేవుణ్ణి పూజించేటప్పుడు మనం చేసే ఆచారాలు, పద్ధతులు ముఖ్యమా? లేక వాటి వెనకున్న మనసు, ఆ భక్తి ముఖ్యమా? ఆలోచించండి. ఎందుకంటే ఈ ప్రశ్నే భక్త కన్నప్ప కథకు గుండెలాంటిది. సరే, మన కథ మొదలయ్యేది ఒక దట్టమైన అడవిలో. ఊహించుకోండి, జనాలకు, నాగరికతకు చాలా దూరంగా. అక్కడ రెండు వేరువేరు భక్తి మార్గాలు ఒకదానికొకటి ఎదురుపడబోతున్నాయి. ఒకటి పూర్తిగా శాస్త్రాలు చెప్పిన దారి, ఇంకొకటి కేవలం మనసు చూపించిన దారి. అయితే ఈ రెండు భిన్నమైన ప్రపంచాలకు ప్రతినిధులుగా ఇద్దరు వ్యక్తులున్నారు. ఒకవైపు వేదాలు, శాస్త్రాలు, ఆచారాల ప్రకారం పూజలు చేసే ఒక బ్రాహ్మణ పూజారి. మరోవైపు అడవే లోకంగా, వేటే జీవితంగా బతికే ఒక గిరిజన వేటగాడు. సరే, ముందుగా ఆ పూజారి ప్రపంచమెలా ఉంటుందో చూద్దాం. ఆయన భక్తి అంతా నియమాలమయం. ప్రతిదీ పద్ధతి ప్రకారం, శాస్త్రం చెప్పినట్టు జరగాలి. పవిత్రమైన నది నుంచే నీళ్లు తేవాలి. మంత్రాలతో శుద్ధి చేసిన పువ్వులు, పండ్లు మాత్రమే దేవుడికి పెట్టాలి. ఆయన పూజలో ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక సంప్రదాయం అన్నీ కనిపిస్తాయి. ఇక రెండో వైపున్న మన వేటగాడి ప్రపంచం దీనికి పూర్తిగా రివర్స్. అతను అసలు పేరు తిన్నడు, కాని చరిత్ర అతన్ని భక్త కన్నప్పగానే గుర్తుపెట్టుకుంది. అతనికి శాస్త్రాలు తెలియవు, మంత్రాలు రావు, తెలిసిందల్లా అడవి, వేట. అతని భక్తికి నియమాలతో పనిలేదు, అది స్వచ్ఛమైన ప్రేమతో, మనస్సుతో ముడిపడియుంది. అలా ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు కన్నప్పకు అడవిలో ఒక శివలింగం కనిపిస్తుంది. ఒంటరిగా ఎవరూ పట్టించుకోకుండా ఉన్న ఆ లింగాన్ని చూడగానే అతని మనసులో ఎక్కడలేని ప్రేమో, జాలి, ఆప్యాయత ఒక్కసారిగా పొంగుకొచ్చాయి. అయ్యో, నా స్వామి ఇలా ఒంటరిగా ఉన్నాడేంటి అని అతని మనసు విలవిలలాడిపోయింది. ఇక్కడ చాలామందికి ఒక ప్రశ్న కావచ్చు, అసలు శివలింగం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది శివుడి యొక్క ఒక ప్రతీకాత్మక రూపం. ఆయన నిర్గుణ, నిరాకార తత్వానికి ఇది ఒక గుర్తు. భక్తులు ఈ లింగం ద్వారానే ఆ పరమేశ్వరుడితో కనెక్ట్ అవుతారు. ఆ శివలింగాన్ని చూడగానే కన్నప్ప మనసులో ఒక్కటే మాట, ఇక ఈ స్వామి నావాడు, ఈయన ఒంటరి కాదు, నేనున్నాను అని గట్టిగా అనుకున్నాడు. ఇక అప్పట్నుంచి ఆయన్ని చూసుకోవడం తన బాధ్యతగా తీసుకున్నాడు.
తనకు తెలిసిన పద్ధతిలో, తనకు తోచిన విధంగా అత్యుత్తమ సేవ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడే మనకు ఆ ఇద్దరి భక్తిలో ఉన్న తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. చూడండి, పూజారేమో పవిత్రమైన నదీజలంతో అభిషేకం చేస్తాడు. కన్నప్ప ఏం చేస్తాడో తెలుసా? సెలయేటి నీటిని తన నోట్లోనే పట్టుకొచ్చి స్వామికి అభిషేకం చేస్తాడు. పూజారేమో పవిత్రమైన పండ్లు, పూలు సమర్పిస్తాడు. కన్నప్పేమో తను కష్టపడి వేటాడిన మాంసాన్ని, అది కూడా ముందు తను రుచి చూసి, ఆహా ఇది బాగుంది, నా స్వామికి పెట్టొచ్చు అని అనుకున్నాకే సమర్పిస్తాడు. పూజారి సంస్కృత మంత్రాలు చదివితే కన్నప్ప తన మనసులోని మాటల్నే, ప్రేమనే ప్రార్థనగా మార్చేస్తాడు. ఎంత తేడా కదా!
ఇక ప్రతిరోజూ పొద్దున్నే పూజ చేయడానికి వచ్చే పూజారికి అక్కడ కనిపించే దృశ్యం చూసి గుండె ఆగినంత పనవుతుంది. గుడిలో మాంసం ముక్కలు, ఎంగిలి నీటి మరకలు. ఆయనకు పిచ్చెక్కినంత పనవుతుంది. ఎవ్రి దుర్మార్గుడు నా పవిత్రమైన గుడిని ఇలా అపవిత్రం చేస్తున్నాడేంటి అని కోపంతో ఊగిపోతాడు.
ఆయన దృష్టిలో ఇది మామూలు తప్పు కాదు, ఘోరమైన అపచారం. శాస్త్రంలో ఎక్కడా లేని పని. అసలు ఎవరి పనిచేస్తుంది? దేవుడంటే భయం లేదా? స్వామిని ఇంతలా అవమానించే ధైర్యం ఎవరికొచ్చింది అని తనలో తానే కుమిలిపోతాడు. సరే, ఎలాగైనా ఆ దొంగను పట్టుకోవాలని పూజారి నిర్ణయించుకుంటాడు. ఒకరోజు ఎవరికీ కనిపించకుండా దగ్గర్లోని పొదల్లో దాక్కుని చూస్తాడు. అప్పుడు వస్తాడు కన్నప్ప. వచ్చి తన వింత పద్ధతుల్లో పూజ చేయడం మొదలుపెడతాడు. పూజారికి మొదట ఆశ్చర్యంగా, కోపంగా ఉన్నా కన్నప్ప కళ్లలోకి చూశాక అందులో కనిపించిన ప్రేమ, ఆ ఆర్తి, ఆ నిజాయితీ చూసి ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతాడు. ఇప్పుడు కథ క్లైమాక్స్కొచ్చింది. వీరిద్దరిలో ఎవరి భక్తి గొప్పదో, ఎవరి ప్రేమ నిజమైనదో తేల్చడానికి ఇక రంగంలోకి స్వయంగా ఆ పరమేశ్వరుడే దిగుతాడు. ఆయన ఒక దివ్యమైన పరీక్షను మొదలుపెడతాడు. ఆ ఇద్దరు భక్తులు ఆ పరీక్షకు సాక్షులుగా నిలబడబోతున్నారు.
ఒక్కసారిగా ఆ శివలింగం కన్ను నుంచి రక్తం కారడం మొదలవుతుంది. అది చూసి పూజారికి ఏం చేయాలో పాలుపోదు. తనకి తెలిసిన మంత్రాలన్నీ చదువుతాడు, పూజలన్నీ చేస్తాడు, కాని ఏమీ లాభం ఉండదు. టీకా సమయానికి కన్నప్ప అక్కడికొస్తాడు. అంతే, తన స్వామి కంట్లోంచి రక్తం రావటం చూసి తట్టుకోలేకపోతాడు. అతనికి శాస్త్రాలు, వైద్యాలు తెలియవు. అతనికి తెలిసిన తర్కం ఒకటే, కంటికి కన్ను. మరో ఆలోచన లేకుండా తన బాణం తీసుకుని తన కన్నును పెరికి ఆ శివలింగం కంటి స్థానంలో పెడతాడు. పెట్టిన వెంటనే
అయ్యో, కాని పరీక్ష ఇంకా అయిపోలేదు. ఇప్పుడు శివలింగం రెండో కన్ను నుంచి కూడా రక్తం రావడం మొదలవుతుంది. కన్నప్ప అస్సలు వెనక్కి తగ్గడు. నా రెండో కన్ను కూడా నా స్వామికే అని సిద్ధపడతాడు. కాని ఇక్కడో చిన్న సమస్య. రెండో కన్ను కూడా తీసేస్తే దాన్ని సరిగ్గా ఎక్కడ పెట్టాలో కనపడదు కదా. అందుకని గుర్తుకోసం తన కాలిని ఆ లింగం మీద రక్తమోడుతున్న కంటి దగ్గర పెడతాడు. ఇక తన రెండో కన్నును కూడా తీయడానికి బాణాన్ని పైకెత్తాడు. ఆ క్షణంలో ఆ శివలింగం నుంచి ఒక చెయ్యి బయటకు వచ్చి కన్నప్ప చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ మహాదేవుడు తన భక్తుడి నిస్వార్థమైన ప్రేమకు కరిగిపోయి స్వయంగా ప్రత్యక్షమయ్యాడు.
అప్పుడు ఆకాశం నుంచి ఒక గంభీరమైన స్వరం వినిపిస్తుంది. ఆగు కన్నప్పా, నీ భక్తిని మించిన పూజ ఈ లోకంలోనే లేదు. నా భక్తుడి స్వచ్ఛమైన ప్రేమే నా కావాల్సిన అసలైన ఆచారం. అదే నాకు నిజమైన నైవేద్యం.
ఈ అద్భుతాన్ని కళ్లార చూస్తున్న పూజారికి అప్పుడు అసలు విషయం అర్థమవుతుంది. నిజమైన భక్తి మనం చేసే ఆచారాల్లో, కర్మకాండాల్లో లేదు. అది స్వచ్ఛమైన మనస్సులో ఉంటుంది అని ఆయనకు జ్ఞానోదయమవుతుంది. ప్రేమ, త్యాగం వీటికి మించిన శాస్త్రం మరొకటి లేదని తెలుసుకుంటాడు.
చూశారుగా, ఈ కథ మనందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర వదిలేసి వెళ్తుంది. మనం చేసే పూజలు, పద్ధతులు, ఆచారాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే మన భక్తి అస్సలు రూపమేంటి? కేవలం మనస్సులోని నిజాయితీని బట్టే దేవుడు మనల్ని చూస్తాడనుకుంటే అప్పుడు మన భక్తి ఎలా ఉంటుంది? ఈ ఆలోచనతోనే ఈ కథను ముగిద్దాం. నమస్కారం.